జై శ్రీరామ్. పిసినారి ముసలివాని కథ ఒక పద్య రూపకంలో చెప్పుకుందాము. ఊరు వెలుపల పాడు కోనేరు చెంత మనుజులెవ్వరు మసలని మారుమూల గుట్ట చాటున లోతైన గొయ్యి త్రవ్వి పసిడి దాచెను పిసినారి ముసలి ఒకడు. ప్రతిదినంబు వృద్ధుడచటకేగి కాంచుచుండును నిత్యంబు కాంక్ష తీరా. పొదల మాటున అది ఎల్ల పొంచి చూసి దొంగ ఒక్కండు సర్వంబు దోచుకొనియే. మరుదినంబు వృద్ధుడచటకేగి గోయి త్రవ్వంగ బంగారు మాయమయ్యే. నెత్తి నోరులన్ లబలబా మొత్తుకొనుచు గొల్లుమని ఏడ్చి ఆతడు గగ్గోలు పెట్టే. అంతా అతని ఆరపులు ఆలకించి పరుగు పరుగున పొరుగు వారరుగు దెంచి, ఏల ఏడ్చెదవు ఈ లీల నేల పొరలి అనుచు ప్రశ్నింప ఈ రీతి పనివే అతడు. ఏమి చెప్పుదు, 30 ఏండ్ల నుండి కూడపెట్టిన ధనమెల్ల గోతిలోన దాచి ఉంచితి, ఎవ్వడో తస్కరుండు పచ్చ పైకంబు మునుముట్ట మృచ్చలించే. పరులకీయవు కుడువవు పసిడి నీకు ఏమి లాభంబు చేకూర్చె ఇంత దనుక? అచట ఉండినా ఊడినా ఒకటి కాదే. పసిడి కల చోట ఒక పెద్ద బండపాతి కాంచుచుండుము నిత్యంబు కాంక్ష తీరా అనుచు ముదుసలి వగ్గుతో అనిరివారు.